హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మహిళా సంఘాల సభ్యులకు సంబంధించి ఒక మంచి విషయం కోసం అయితే ఈ వీడియో చేశాను. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. మహిళా సంఘాలకు సంబంధించి ముఖ్య విషయం అన్నాను కదా, అదేంటో తెలుసుకుందాము. మహిళా సంఘాల సభ్యులు స్టాల్స్ అంటే మనకి మన డిపార్ట్మెంట్, మెప్మా డిపార్ట్మెంట్ అయితుంది, రూరల్ డిపార్ట్మెంట్ అయితుంది, కొన్ని మనం తయారు చేసిన ఉత్పత్తులు అమ్ముకోవడానికి స్టాల్స్ పెట్టుకోవడానికి మనకు గవర్నమెంట్ అనుమతిస్తుంది. ఇన్ని కొన్ని 2-3 స్టాల్స్ మనకు పర్మిషన్ ఇస్తుంది. అంటే అందరికీ ఇస్తుంది, అందులో మనం తయారు చేసిన వస్తువులు పెట్టుకోవడానికి కూడా ఇస్తుంది. అది ఏ విధంగా పోవాలి, ఏంటిది అనేది తెలుసుకుంటాము. ఇప్పుడైతే 100 రోజులకు పనులకు సంబంధించి అయితే స్టాల్స్ పెడతా ఉన్నారు. దానికి సంబంధించి ఏమేమి పెట్టుకోవచ్చు మన మహిళా సంఘాలంటే, మనము వంటలు చేసైనా పెట్టుకోవచ్చు. ఇట్లా ఫిష్ ఫ్రై, చికెన్ ఫ్రై, పచ్చడి, అవి ప్యాకెట్లు చేసి ప్యాకెట్ల రూపంలో మనం అమ్ముకోవచ్చు. తర్వాత అప్పాలు, సకిన అప్పాలు కానీ, గారెలు, మిక్సర్, బూందీ అవన్నీ కూడా ప్యాక్ చేసి అమ్ముకోవచ్చు. తర్వాత సర్పు, పీనాయిలు ఇవి తయారు చేయడం, సబ్బులు తయారు చేయడం, ఇలాంటివి కూడా తయారు చేసి అమ్ముకోవచ్చు. తర్వాత శారీస్ అంటే మనకు వేరే కాడ తక్కువగా తెచ్చి ఇక్కడ సరే మనము ఒక 100 రూపాయలు, 50 రూపాయలు లాభంతో కూడా అమ్ముకోవచ్చు. అది కూడా బాగుంటుంది కదా. తర్వాత ఇప్పుడు లంగాలు కుట్టి మనం లైనింగ్ తెచ్చుకొని లంగాలు కుట్టి కూడా మనము ఆ విధంగా అమ్ముకోవచ్చు. ఇట్లా చాలా చాలా రకాలు ఏవైనా పెట్టుకొని మనకు స్టాల్స్ ఒక 2-3 ఇస్తాడు. అందులో మనం అన్నీ సెట్టింగ్ చేసుకొని అమ్ముకోవచ్చు. ఈ విధంగా చేయడం వలన అందరికీ తెలిసిపోతుంది. అని అంటే మన ఊర్లో ఎక్కడ స్టాల్స్ ఉన్నా మనకు అయితే అవకాశం ఇస్తారు, మనం పోవచ్చు. ఇప్పుడు మన ఎవరి ఊర్లో వాళ్ళకి ఇచ్చారు, ఇప్పుడు ఉపయోగించుకోండి ఎవరైనా కానీ. మనం సంఘంలో సభ్యురాలుగా ఉన్న ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. మన సమైక్య తరపున మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అమ్మ మీరు ఎవరైనా తయారు చేసేటోళ్ళు ఉన్నారా, పెట్టుకోండి, ఇట్లా స్టాల్స్ అయితే మనకు అవకాశం వచ్చింది, వచ్చి పెట్టుకోండి అని. అలాంటివి అయితే చాలా చక్కగా ఉపయోగించుకోండి అని అయితే చెప్తున్నా. బ్లౌజులు కానీ, మగ్గం వర్క్స్ కానీ మంచిగా చేసేసి బ్లౌజు స్టిచ్చింగ్ చేసిన 250, 350 దాన్ని పట్టి అట్లా మనము ఇప్పుడు స్టాల్స్లో పోయినాం. పోయిన తర్వాత అక్కడ పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత ఫోన్ నెంబర్స్, మీరైతే ఫోన్ నెంబర్స్ వచ్చిన కస్టమర్స్లందరికీ కూడా ఫోన్ నెంబర్స్ ఇచ్చినట్లయితే మీరు స్టాల్స్ ఎప్పటికీ ఉన్నా లేకపోయినా మీ ఇంటికి వచ్చి అయినా తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు శ్రీమంతం చేసిన లడ్డులు ఆర్డర్ అనుకో, అప్పాలు ఆర్డర్ అనుకో, ఒకవేళ జాకెట్ బ్లౌజ్ అనుకో, ఒక్క పనికి ఇప్పుడు చాలా పనులు చేసుకోవచ్చు. ఒక ఫోన్ నెంబర్ ఉన్నట్లయితే అప్పాలు ఈజీగా అందరికీ ఓపిక ఉండకపోవచ్చు తయారు చేయడం. మనకి ఇన్ని ఫంక్షన్కి ఇన్ని పడతాయి అనేసి ఆర్డర్ తీసుకొని అయితే తెచ్చుకోవచ్చు. మనం సంఘాలు ఉన్న సభ్యులం కాబట్టి ఒక 50 రూపాయలు అటు ఇటు తక్కువ అయినా కూడా నయం కదా, కేజీకి 50 తక్కువ ఇచ్చినా కూడా వస్తాయి అన్నట్టుగా సభ్యులు తీసుకుంటారు. ఈ విధంగా మనం సేల్ చేసుకోవచ్చు. సర్ఫైన ఫినాయిల్, సబ్బులైన, అప్పాలైనా కూడా, ఒక బ్లౌజ్ పీస్ అయినా కూడా, బ్లౌజ్ చీరలైనా కూడా, తర్వాత చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి ఇవైనా కూడా చీప్లో దొరుకుతాయి. స్టాల్స్లో చీప్లో దొరుకుతాయి కాబట్టి మళ్ళీ ఆ తర్వాత కూడా మన ఫోన్ నెంబర్స్ ఉంటే మనకు అదే ధరకు వస్తాయి. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని మహిళా సంఘాల సభ్యులు తమ సమైక్యత ద్వారా ఉపయోగించుకోవాలని అయితే నేను కోరుచున్న. ప్రతి ఒక్క ఊర్లో ఈ మధ్యలో అందరికీ అవకాశం వచ్చింది. ఎవరి ఊర్లో వాళ్ళు స్టాల్స్ పెట్టి అయితే చెప్తున్నారు. మీరు తెలియని వాళ్ళు ఉంటే ఇంకెవరైనా ఇన్ కేస్ ఈ వీడియో చూసైనా కూడా కొద్ది మందికైనా ఉపయోగపడుతుందని అయితే నేను ఈ వీడియో చేశాను. మహిళా సంఘంలో ఉన్నట్లయితే ఇలాంటి అవకాశాలు మరెన్నో వస్తాయి. ఇప్పుడు చిన్న పండ్లు అమ్ముకునేటోళ్ళు కూడా పండ్ల బిజినెస్ చేస్తున్నారు. ఏదైనా కూడా చిన్నది ఇప్పుడు ప్రధానమంత్రి లోన్ అని ఈ విధంగా ఉపయోగం అయితే ఉంటుంది. స్టాల్స్ అయితే మహిళా సంఘాల సభ్యులకు చాలా ఉపయోగపడుతుంది అయితే చెప్పవచ్చు. మనం ఎక్కడికో పోయి మనం తయారు చేసిన వస్తువులు అమ్మితే అవి పోక ఇబ్బంది కదా. ఇలాంటిది అయితే చాలామందికి తెలుస్తుంది. ఫోన్ నెంబర్లు ఇస్తే వాళ్ళు ఫోన్ చేసి కూడా పలానా అమ్మ మాకు ఇవి కావాలని ఫోన్ చేస్తారు. కాబట్టి మీరు మీకు సంబంధించిన ఏరియాలో స్టాల్స్లో అవకాశం వస్తే ఉపయోగించుకోండి. ఇంకా మరిన్ని విషయాలతో నేను మరో వీడియోలో చెప్తాను. ఇంకేమైనా డౌట్లు ఉన్నా ఇన్ కేస్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఇది మంచిగా అనిపించి మీకైతే మీతో షేర్ చేసుకోవాలని అయితే ఈ వీడియో చేశాను. మీకు చాలా ఉపయోగపడతాయి ఇవి అని అయితే నేను మీరు మీకు ఒక్కరిద్దరికి ఉపయోగపడ్డా నేను నా వీడియోకి పెట్టినందుకు నాకు సంతోషం అనిపిస్తుంది. కాబట్టి నా వీడియో పూర్తిగా చూడండి. ఇన్ కేస్ ఇంకేమైనా డౌట్లు ఉన్నా కామెంట్ బాక్స్లో చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి, లైక్ చేయండి. ఒక లైక్ మళ్ళీ మరొకరికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి చూసిన వాళ్ళు ఒక్కరు లైక్ చేయని అయితే కూర్చున్నా. ఓకేనండి, మీరు నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.